హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే టిప్స్ అండి. వేస్ట్ అనుకునే వాటిని చక్కగా ఉపయోగించుకోవటం ఎలాగో, అలాగే కొన్ని కష్టమైన పనులు కూడా సులభంగా ఎలా చేసుకోవాలో ఈరోజు టిప్స్లో చూద్దాము. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి జీన్స్ ప్యాంట్లు పొడవైనప్పుడు చక్కగా మనమే ఇంట్లో సింపుల్గా ఆల్టర్నేషన్ చేసుకోవచ్చండి. మామూలుగా అయితే కట్ చేయించి మళ్ళీ కుట్టుకోవాలి కదా, అంటే మిషన్ పైన కుట్టుకోవాల్సి ఉంటుంది. కానీ కట్ చేయకుండానే మనం ఈజీగా సైజ్ అయితే అంటే పొడవునైతే తగ్గించుకోవచ్చు. దానికోసం ముందుగా మనం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు ఇంకా సూది దారం తీసుకుని మనమే ఈజీగా కుట్టుకోవచ్చండి. దారం వచ్చేసి 2 వరుసలు ఉండాలి. ఇప్పుడు ఇంకా చూడండి, ఒకేసారి ఈ విధంగా 2 వరుసల్లో కవర్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కింద వైపు వచ్చేసి ఆల్రెడీ మనకి జీన్స్ ప్యాంట్కి స్టిచ్చెస్ ఉన్నాయి కదండి, దానికి దగ్గరలోనే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం టైట్గా లాగితే మనకి క్లాత్ అనేది అలా లోపలికి వెళ్ళిపోతుంది, మనకి స్టిచ్చెస్ ఏమీ కనిపించవండి. నేను మీకు చూపించడానికని నార్మల్గా దారం అయితే వాడాను, కానీ మ్యాచింగ్ దారం తీసుకుని వాడుకోండి, మనకి ఏమాత్రం కనిపించదు. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా కుట్టుకున్న తర్వాత ఒక్కసారి ఐరన్ చేస్తే చాలండి, మనకు అసలు కుట్టినట్టే తెలీదు. చూస్తున్నారు కదా, ప్యాంట్ లోపలికైతే క్లాత్ మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అండి, అంటే పొడవైంది కదా, ఆ పొడవైన వార ఈ విధంగా అడుక్కైతే ఒక పట్టీలాగా వచ్చేస్తుంది. కట్ చేసి కుట్టాలంటే కనీసం ఒక 20 మినిట్స్ అన్నా పడుతుందండి. పైగా పని కట్టుకుని టైలర్ దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది, మళ్ళీ అక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ లేకుండా సింపుల్గా నీట్గా ఇది కూడా బాగుంది కదండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇది కూడా ఒక మంచి ఐడియా అని చెప్పొచ్చండి. వాటర్ క్యాన్లు వచ్చేసి ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటాయి కదా, ఈ క్యాన్ కూడా పగిలిందండి. పైన మూత పెట్టే దగ్గర పగిలిపోయింది, వాటర్ తెచ్చుకోవడానికి పనికి రావట్లేదు అనమాట. అందుకే నేను పై భాగాన్ని కట్ చేసి ఈ విధంగా డబ్బాకి హోల్స్ పెట్టుకున్నానండి. ఈ విధంగా కొంచెం పెద్ద హోల్స్ పెట్టుకొని తాడు కూడా కాస్త లావుగా ఉండే తాడునైతే ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. చూడండి, రెండు వైపులా హోల్స్ పెట్టేసి ఈ విధంగా ఒక హ్యాండిల్ లాగా తయారు చేసుకోవడానికి తాడునైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. దీన్ని మనం మల్టీపర్పస్గా వాడుకోవచ్చండి. మన ఇంట్లో అవసరానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, బొమ్మలతో ఆడుకునే చిన్నపిల్లలు ఉన్నప్పుడు బొమ్మలన్నీ చక్కగా సర్ది పెట్టుకోవడానికి ఈ డబ్బా బాగుంటుందండి. అలాగే లాండ్రీ బాస్కెట్ లాగా వాడుకోవచ్చు. ఇంకా కిచెన్లో అయితే కనుక చిన్న చిన్న వస్తువులు మనం ఎప్పుడో కానీ వాడని ఉంటాయి కదండి, అవన్నీ సర్దుకోవచ్చండి. చిన్న కిచెన్ అయితే కనుక ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే మొక్కలండి. మీకు మొక్కలు పెంచే అలవాటు ఉండి పెంచడానికి వీలుగా ఉంటే కనుక చక్కగా దీనిలో కొంచెం పెద్ద పెద్ద మొక్కలనే పెంచుకోవచ్చు. మట్టి చాలా పడుతుంది, లోతు ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం పెద్ద మొక్కలను కూడా హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇలా మనం దేనికి ఉపయోగించిన హ్యాండిల్ కూడా ఉంది కాబట్టి ఈజీగా అటు ఇటు మూవ్ చేసుకోవడానికి కూడా బాగుందండి. ఐడియా నచ్చింది కదా. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. పుల్లల చీపుర్ని మనం ఇలా వాష్ ఏరియాలో పెట్టినప్పుడు, మనం గిన్నెలు తోమినప్పుడు, బట్టలు ఉతికినప్పుడు ఈ విధంగా నీళ్లు వస్తూ ఉంటాయి. అంటే చీపురు కిందకి ఈ విధంగా నీళ్లు వచ్చేసి చీపురు నాని త్వరగా పుల్లలు అనేవి విరిగి పాడైపోతూ ఉంటాయండి. దీనికోసమే ఆలోచిస్తే ఒక ఐడియా అయితే వచ్చిందండి, అది చాలా బాగుందన్నమాట.
ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకోవాలండి. పెద్ద సైజ్ కూల్ డ్రింక్ బాటిల్ అనమాట, 2 లీటర్స్ది తీసుకుని కట్ చేసేసి ఈ విధంగా అడుగునైతే హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి హోల్స్ పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా అలా చీపురులో నీళ్లు ఉన్నా సరే పొరపాటున నీళ్ళు ఏదైనా పడినా చీపురు నానకుండా చక్కగా నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి. చీపురు ఎప్పుడు పొడిగా ఉంటుంది, మనకి పాడైపోకుండా చక్కగా ఉంటుందండి. అదే పనిగా పుల్లలు విరిగిపోకుండా చివరి వరకు మనం వాడుకోవచ్చు. ఇప్పుడు ఫోర్త్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి జీన్స్ ప్యాంట్ అండి. దీన్ని నేను చాలా రకాలుగా వాడేశాను. ఇప్పుడైతే పాకెట్ని ఏ విధంగా వాడుకోవాలో చూపిస్తున్నాను చూడండి. పాకెట్ని ఈ విధంగా కట్ చేసి ఒక హ్యాండిల్స్ అయితే మనం అరేంజ్ చేసుకోవాలి. చూడండి, హ్యాండిల్స్ అరేంజ్ చేసుకుంటే మనం చక్కగా ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కసారి ఇలా ఛార్జింగ్ పెట్టినప్పుడు ఫోన్ రింగ్ అయితే ఆ వైబ్రేషన్కి ఫోన్ కింద పడి పగిలిపోతూ ఉంటుంది. మనందరికీ అది చాలాసార్లు జరిగిందే కదండి. ఆ ఇబ్బంది లేకుండా సింపుల్గా దీన్ని ఈ విధంగా వాడుకోవచ్చు. అలాగే బెడ్ దగ్గర అయితే ఇలా హ్యాంగ్ చేసుకుంటే నైట్ టైంలో ఇలా స్పెట్స్ అని, అలాగే ఏసీ రిమోట్ అండి, ఇంకా ఇయర్ ఫోన్స్ అవి కూడా పెట్టుకోవడానికి ఈ చిన్న పాకెట్ అయితే మనకి బాగా హెల్ప్ అవుతుంది. నచ్చింది కదండి, నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చాక్లెట్ బాక్స్ అండి. చూస్తున్నారు కదా, పైన ఒక ట్రే లాగా వచ్చింది, అలాగే కింద కూడా ఒక ట్రే వచ్చిందండి. చూడండి, ఇది చాలా బాగుందండి. బాక్స్ చూడగానే నాకైతే చాలా నచ్చింది. కింద ట్రేలో చాక్లెట్స్ అయితే అయిపోయాయి, కానీ పైన ట్రేలో ఇంకా చాక్లెట్స్ ఉన్నాయి. కానీ నాకు వచ్చిన ఐడియాని మీకు వెంటనే షేర్ చేయాలనుకుని చాక్లెట్స్ అన్ని తీసేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. దీన్ని ఇప్పుడు మనం ఎలా వాడుకోవాలో చూద్దాం. ఈ బ్రౌన్ కలర్లో ఉన్న ట్రే మనకు ఉపయోగపడుతుంది, అలాగే గోల్డ్ కలర్లో ఉన్న బాక్స్ కూడా మనకు ఉపయోగపడుతుందండి. అది కూడా ప్రతిరోజు మనకి ఇంట్లోకి ఉపయోగపడే వస్తువులుగా వాడుకోవచ్చండి. ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి బాక్స్ ఎప్పుడైనా సరే మీ దగ్గరకు వస్తే పొరపాటును కూడా పడేయరండి. ఈ వీడియో చూసిన తర్వాత అంత బాగుంటుందన్నమాట మన లేడీస్ అందరికీ. ముందుగా కార్డ్బోర్డ్ షీట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ బాక్స్కు సరిపడా ఈ విధంగా కట్ చేసుకుని నేను ఈ విధంగా అతికిస్తున్నాను. హాట్ గ్లూ పెట్టి అతికించేస్తున్నానండి. ఇలా అతికిస్తే మనకి చిన్న చిన్న బాక్సుల్లాగా వస్తాయి. చూసారా, ఒక్కో ట్రేలో వచ్చేసి 6 బాక్సులు వచ్చేసాయి. ఇదే విధంగా అడుగును కూడా ఒక ట్రే ఉంది కదండి, దానిలో కూడా అట్ట ముక్కలను అయితే అతికించేసి ఈ విధంగా బ్యాంగిల్ బాక్స్ లాగా తయారు చేశానండి. ఎంత బాగుందోనండి. మట్టి గాజులు సర్దుకోవడానికి చూడడానికి చాలా అందంగా ఉందండి. ఇది చాక్లెట్ బాక్స్ అంటే నమ్మేలా లేదు, మనం బయట కొనుక్కునే బ్యాంగిల్ బాక్స్ లాగే నీట్గా ఉందన్నమాట. అడుగు ట్రేలో వచ్చేసి కొంచెం కాస్ట్లీ బ్యాంగిల్స్ పెట్టుకున్నానండి, పార్టీ వేర్ అవి పెట్టాను. పై ట్రేలో వచ్చేసి డైలీ వేర్ బ్యాంగిల్స్ పెట్టాను. చాలా బాగుంది కదండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్రౌన్ ట్రే ఉంది కదండి, దీన్ని అయితే నేను ఐస్ క్యూబ్ ట్రే లాగా వాడుతున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టి చూపిస్తాను చూడండి. ఐస్ క్యూబ్స్ ఎంత బాగా వచ్చాయో. బయట మనం ఐస్ క్యూబ్స్ ట్రేస్ అవి కొంటూ ఉంటాం కదండి, అలా కొనకుండా కూడా దీన్ని కూడా మనం చక్కగా వాడుకోవచ్చు. షేప్ చూసారా ఎంత బాగుందో.
మనకి ఈజీగా ఊడి వస్తున్నాయి కూడానండి. నేను ఈ టిప్ని ఆల్రెడీ ఒకసారి షేర్ చేశానండి, చాలా తక్కువ మంది చూశారు. ఇది అందరికీ బాగా హెల్ప్ అయ్యే ఐడియా కదండి, అందుకే రెండోసారి షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. ఇది చూశారు కదా, ఏరియల్ లిక్విడ్కి వచ్చిన బాటిల్ అండి. దీన్ని కూడా మనం చక్కగా ఉపయోగపెట్టుకోవచ్చండి. అది కూడా అలా ఇలా కాదండి, చాలా అందంగా ఉంటుంది. చూసినప్పుడు మనం పాత వస్తువుని వాడుతున్నామన్న ఫీలింగ్ లేకుండా అందంగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేసుకోవాలి. ఇక్కడ చాకుని కాల్చి కట్ చేయాల్సిన అవసరం లేదండి, మనకి నార్మల్గా ఈజీగానే కట్ అవుతుంది. నేను మామూలుగానే కట్ చేశాను. ఆ తర్వాత మూత పెట్టే దగ్గర ఎక్స్ట్రా ఇది ఒక కోన్ లాగా ఉంటుంది కదా, కోన్ షేప్లో ఉన్న ఆ ప్లాస్టిక్ మూతను కూడా కట్ చేసేయాలి. మళ్ళీ ఈ విధంగా మార్కింగ్ ఇచ్చి కట్ చేయాలండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చూడడానికైతే లుక్ చాలా బాగుంటుందండి. కొన్ని కొన్నిసార్లు అంతే కదండి, మనం అక్కడ పెద్దగా కష్టపడం కానీ దానికి వచ్చే ఫలితం మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఫిక్స్ చేసేసి అడుగున ఈ విధంగా మూతను కూడా పెట్టేయాలండి. మూతను కూడా బాగా టైట్గా పెట్టేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు మాత్రం చూడండి, మూత ఈ విధంగా లోపలికి ఉండేలాగా డబ్బాని కట్ చేసుకోవాలండి. మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత ఈ ట్రాన్స్పరెంట్ మూత ఉంటుంది కదా, అది లోపలికే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక అందమైన ఫ్లవర్ వాజ్ అయితే తయారైంది కదా. దీన్ని మనం 2-3 రకాలుగా వాడుకోవచ్చండి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ని పెట్టుకుంటే ఒక ఫ్లవర్ వాజ్లా ఉంటుంది. ఈ విధంగా మట్టి పోసి మొక్కలు పెట్టుకుంటే ఒక మంచి కుండీలాగా అవుతుందండి. రకరకాల కుండీలు తెచ్చి పెడుతూ ఉంటారు కదండి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ పెడుతూ ఉంటారు కదా, అలా పెట్టేవాళ్ళు చక్కగా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే మట్టి పోసి మనీ ప్లాంట్ పెట్టానండి. ఇది ఇండోర్ ప్లాంట్ లాగా ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. మనకి నచ్చిన ప్లేస్లో ఎక్కడ పెట్టినా చక్కగా ఉంటుంది. ఇవాళ వీడియోలోని ఐడియాస్ అన్నీ మీకు నచ్చాయి కదండి. నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.